వింటర్ వచ్చేసింది కదా, ఏదైనా టేస్టీగా తినాలి అన్నా, మన ఒంట్లో బాగాలేకపోయినా, లేదు అంటే గొంతు గరగరగా ఉన్న ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక 10 టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఒక 10 నుండి 15 తీసుకొని స్పైసీ చూసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. తర్వాత ఇందులోనే పుదీనా అలాగే కరివేపాకు గుప్పెడు తీసుకోండి. తర్వాత శనగాకు ఈ విధంగా ఒక గుప్పెడు తీసుకొని ఫ్రై చేసుకోండి. చక్కగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. శనగాకు అస్సలు మిస్ చేయకండి, పిల్లలకి చాలా ఆకలిస్తుంది అది వేయడం వల్ల. అది అయిపోయిన తర్వాత ఇదే ఆయిల్లో వెల్లుల్లిపాయలు అలాగే టమాటా ముక్కలు వేసి పులుపు చూసుకొని కొంచెం చింతపండు అలాగే టేస్ట్ చూసుకొని ఉప్పు, ఇందులోనే కొంచెం జీలకర్ర పసుపు వేసి టమాటాలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత పూర్తిగా చల్లబడిన తర్వాత ముందుగా ఫ్రై చేసిన పచ్చిమిర్చి పుదీనా కరివేపాకును గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత టమాటాలు కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర అల్లం కూడా వేసుకొని పోపు పెట్టుకుంటే సరే, ఎంతో టేస్టీగా ఉండి టమాటా పచ్చడి రెడీ. గొంతు బాగాలేపోయినా ఒంట్లో బాగాలేపోయినా వేడి వేడి అన్నంలో వేసుకోండి, ఒక బుక్ ఎక్కువే తినేస్తారు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.